నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి పెన్షనర్స్ ఆధ్వర్యంలో జాతీయ వైద్యుల దినోత్సవం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు కుల్లాయి బాబు ఆధ్వర్యంలో సోమవారం జాతీయ వైద్యుల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అనంతపురం రోడ్డులో గల కనిష్కా హెల్త్ కేర్ సెంటర్లో డాక్టర్లుగా సేవలందిస్తున్న డాక్టర్ కృష్ణప్రసాద్, డాక్టర్ జయశ్రీని పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, రిటైర్డ్ ఎస్.డబ్ల్యూ శామ్యూల్, రామచంద్ర ఆర్&బి సూపరింటెండెంట్ ఘనంగా సన్మానించారు. పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ వైద్యం అంటే ఓ వృత్తిగా కాకుండా మనుషులను బ్రతికించే ఓ మహాశక్తిగా ప్రజలకు సేవ చేస్తున్న వైద్యులకు నమస్కరిస్తూ మనకు అమ్మ జన్మనిస్తే వైద్యులు పునర్జన్మనిస్తున్నారు. కరోనా నుండి మన ప్రాణాలను కాపాడడానికి అహర్నిశలు శ్రమిస్తూ వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవలందిస్తున్న ప్రతి ఒక్క వైద్యునికి కృతజ్ఞతలు తెలుపుతూ జాతీయ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, రిటైర్డ్ ఏఎస్ఎస్డబ్ల్యూ శామ్యూల్, ఆర్&బి సూపరింటెండెంట్ రామచంద్ర, నరేంద్ర ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు, చప్పట్లు.